Hello everyone, welcome back to the channel. Last వీడియోలో కార్తీక పౌర్ణమి నోముల కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా. సో ఈరోజు వీడియోలో నోములకి ముందు మధ్యాహ్నం హడావిడంతా ఎలా ఉంటుంది అన్నది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇన్ కేస్ ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి.
శరణం శరణం అయ్యప్ప.
ఇంకలా మాట్లాడుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఆల్రెడీ పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చున్నారు. పిన్ని కొన్ని పనులు ఏవో చేస్తుంది. అత్తయ్య ఏంటంటే మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి అన్నం, సాంబార్, పొటాటో కర్రీ ఏదో ప్రిపేర్ చేసింది. ఇంకా అలానే ఈ నోములకి మేము స్పెషల్గా పెసలతో బూరెలు ప్రిపేర్ చేస్తామండి. సో ఆ బూరెల కోసమని ఆల్రెడీ అత్తయ్య వాళ్ళు పెసలు ఉడకబెట్టి ఉంచారనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వెంటనే ఇక్కడ పూర్ణానికి ప్రిపేర్ చేస్తున్నాను.
పిలవకూడదు, మళ్ళీ నేను మాట్లాడేస్తాను. మన పుట్టినరోజు పుట్టినరోజు అన్నారు కదా. ఎన్ని కావాలా?
ఇంకా ఈ కేదారేశ్వర వ్రత నోములు చాలా నిష్టగా చేయాలండి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఇన్ కేస్ ఆకలేస్తే గనక టీ, కాఫీ లాంటివి తాగొచ్చు, కానీ వాటర్ తాగకూడదంట. అది కూడా నాకు ఈ రోజే తెలిసింది. ఇంకా అలానే తలకి రోజు దువ్వెన పెట్టకూడదు, షాంపూ చేయకూడదు, తల గోక్కోకూడదు. ఇన్ కేస్ టాయిలెట్ వస్తే ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొనే రావాలి. వాష్రూమ్కి వెళ్ళొస్తే తలకు స్నానం చేయాలి. వీటన్నిటితో పాటు బూరెలు చేసేటప్పుడు ఈ ప్రాసెస్ మొత్తంలో ఎక్కడా మాట్లాడకూడదు. నోటికి గుడ్డ కట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలన్నమాట. మాట్లాడేటప్పుడు మన నోట్లో ఉన్న సలైవా కొంచెం ఆ బూరెల ప్రాసెస్ మీదకి ఎక్కడికైనా వెళ్ళినా సరే అది మొత్తం ఎంగిలైపోతుందని చెప్పేసి నోటికి గుడ్డ కట్టుకోమంటారు. ఇంట్లో ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు కూడా అందరూ కామ్గా ఉండాలి. ఇన్ కేస్ అందరూ మాట్లాడుకుంటూ అలా హడావిడి చేస్తూ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా బూరెలు పాడైపోతాయి. మేము ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాము.
తాలింపు ఏది? ఏ గిన్నెలో పెట్టాలి? ఇచ్చేయి.
బూరెల కోసం ఉడికించిన పప్పునంతా మంచిగా స్మాష్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ అత్తయ్య ఏమో పులిహారకి తాలింపు పెట్టమంది. వీళ్ళందరికీ నేను చేసిన పులిహార అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాము, that taste చేయకుండా మనం ప్రిపేర్ చేస్తాం కదా, ఒక్కొక్కసారి ఉప్పు కారాలు అటు ఇటు అవుతూ ఉంటాయి. ఆ రోజు కూడా ఉప్పు చాలా తక్కువ అయిపోయింది. ఈ రోజు నేను, అమ్మ, అత్తయ్య, పిన్ని మా నలుగురం ఉపవాసం ఉన్నాము. ఇంకా మిగతా వాళ్ళు డాడీ, మా హస్బెండ్, బాబాయి, వియాన్ బాబు, మా అత్తగారు వీళ్ళందరి కోసం వంట చేస్తున్నాము.
చూపిస్తుంది ఏంటని చూస్తే.
ఆ అమౌంట్ అప్పుడు 750 అంత అప్లికేషన్ ఫీజు కట్టేసాను. DSC TET TET.
ఇంకా అక్కడ మా నాన్న ఏవో క్వశ్చన్స్ అడుగుతుంటేను పిన్ని ఆన్సర్ చేస్తుంది. మా డాడీ ఎప్పుడూ ఒక మాట చెప్తారండి, ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి, చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటేనే ఆడపిల్లకి విలువ అని. ఒక్కొక్కసారి నిజమే, అది కాదు అని చెప్పట్లేదు. కాకపోతే ఇంట్లో ఉన్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. కొంతమందికి కుదరకపోయినా సరే ఇంట్లో పరిస్థితుల వల్ల వాళ్ళకి తప్పదు, ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్ని పక్కన పెట్టి జాబ్కి వెళ్తారు. కొంతమందికి ఇంకా ఏం చేయలేని పరిస్థితి, రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఇంట్లోనే ఉండిపోవాల్సి ఉంటుంది. సో దాని గురించి అక్కడ డిస్కషన్ అవుతుందన్నమాట. ఇంకా నేను అలా మాట్లాడుకుంటూ పులిహోర మిక్స్ చేశాను. ఆ తర్వాత అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చాను, ఎందుకంటే బూరెలు కలపడానికి ఒక పెద్ద గిన్నె కావాలి. సో అచ్చు వాళ్ళ దగ్గర ఉందేమో అని చెప్పి వచ్చాను, కానీ వీళ్ళ దగ్గర కూడా లేదంట.
నువ్వు అనుష, బూరెలు పాకం పట్టడానికి గిన్నె కావాలి.
పాకానికి గిన్నె ఎందుకంటే కదా, గిన్నెలో పెట్టేస్తే అయిపోయింది.
ఏ ఇవ్వండి. ఇదేనా?
ఇంకా వాళ్ళ దగ్గర ఏ గిన్నె లేదు కాబట్టి తిన్నగా ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు పూర్ణం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రతిసారి పూర్ణం ఎలా ప్రిపేర్ చేస్తానంటే ఉడికించిన పెసల్లోనే బెల్లం వేసి చిన్న మంట మీద అదంతా దగ్గరికి అయినంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. వన్స్ అది దగ్గరికి అయిన తర్వాత చల్లారబెట్టేసి ఉండలు చేసుకోవడమే. ఏ బూరెకైనా నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను, because అలా చేయడం వల్ల బూరె ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. కాకపోతే ఈ రోజు పెసలు క్వాంటిటీ ఎక్కువగానే ఉండింది, ఇంకా అది కలపడానికి అంత పెద్ద గిన్నె లేదు కాబట్టి అచ్చు ఒక ప్రాసెస్ చెప్పింది, అదే చేస్తున్నాను. ఏమంటే పెసలు ఉడికిన తర్వాత అది మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం పాకం పట్టి ఆ పాకాన్ని పెసల్లో వేసి మిక్స్ చేయాలన్నమాట. అలా చేసినా సరే బూరెలు బాగా వస్తాయని చెప్తాను. ఇంక ఈసారి అదే ప్రాసెస్ చేసాము. ఫస్ట్ ఏంటంటే అత్తయ్య 9 బూరెల వరకు అమ్మవారికి పెట్టడానికి అని చెప్పేసి వేసింది. అత్తయ్య అలా వేస్తుంటే నేను చూడలేకపోయానండి, ఎందుకంటే అత్తయ్యకి చేతులు నొప్పి అండ్ కాళ్ళు కూడా దెబ్బ తగిలిందనమాట. అయినా సరే మరి ఇంకెవరు చేస్తారు, తప్పదని చెప్పి తను అలానే చేసుకుంటూ ఉంది. సరేలే ఎలాగో ఒకలాగా దేవుడి దగ్గరికి బూరెలు వేసావు కదా, రిమైనింగ్ బూరెలు నేను వేస్తానని చెప్పేసి వచ్చి ఒక వాయి వేసానండి, అంతే. ఒక వాయి బూరెలు బాగా వచ్చాయి, రిమైనింగ్ బూరెలు అన్నీ కూడా చీదేస్తున్నాయి అనమాట. ఇంకా భయమేసింది, ఓకే నేను ఈ పూజలో ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా, బూరెలు కూడా పాడైపోతున్నాయి, నేను ఎందులోనే ఇన్వాల్వ్ అవ్వను, మీరే చేసుకోండి అని చెప్పాను. ఇంకా నేను పక్కకు వచ్చేసిన తర్వాత పాపం అత్తయ్య ఒక్క దయ బూరెలన్నీ వేసుకుంటూ ఉండిందండి. మధ్యాహ్నం 2 o'clockకి స్టార్ట్ చేస్తే బూరెలు వేయడం 5 o'clockకి కంప్లీట్ అయింది. తక్కువ పప్పు ఏమీ కాదు, కేజీన్నర పప్పు అనమాట అది. పెసలు ఉడికిన తర్వాత ఎంత ఉరవవుతాయో తెలిసిందే కదా. సో మొత్తం ఆ బూరెలన్నీ వేయడానికి 3 hours time పట్టింది. పప్పు కూడా ఎలా పడితే అలా వేయకూడదనమాట, ఒక క్వాంటిటీ అన్నట్టు ఉంటుంది. ఆ క్వాంటిటీలోనే పప్పు తీసుకోవాలి, ఆ పప్పుతోనే బూరెలు చేయాలి. కాబట్టి వాళ్ళకి ఇంకా తప్పదు, అంతకన్నా తక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చో లేదో మరి నాకు కూడా ఐడియా లేదు. ఇంకొక పక్క బూరెల పని అవుతుంది అండ్ ప్యారలల్గా అమ్మ వాళ్ళు పూజ దగ్గరికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ లోపు నేను మా హస్బెండ్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. నేను ఎప్పటి నుంచో కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా, కానీ కుదరనే లేదు. లాస్ట్ టైం కూడా అక్కడ దాకా వెళ్ళాను, కానీ టెంపుల్ క్లోజ్డ్ అని చెప్పేసి వెనక్కి వచ్చేసాం. సో ఈరోజు ఎలా అయినా సరే వెళ్దాం అనుకుంటున్నానని మా హస్బెండ్కి చెప్తే తీసుకెళ్తా అన్నారు. ఇంకా నేను ఈయన బయలుదేరి టెంపుల్కి వెళ్తున్నాం. మరి ఈ రోజైనా ఆ అమ్మవారి దర్శనం జరుగుతుందో లేదో చూడాలి, because Karthika మాసం కదా, పౌర్ణమి అది కూడా. మరి జనాలు ఎక్కువ మంది ఉంటారో లేకపోతే టెంపుల్ ఖాళీగా ఉంటుందో తెలియదు. మొత్తానికి ఏదైతే అది అయిందని చెప్పేసి టెంపుల్కి అయితే బయలుదేరాము.
సో ఫ్రాగ్ ఉంటుందా? కప్ప కప్ప.
నాకు మా హస్బెండ్తో ట్రావెల్ చేయడం అంటే చాలా ఇష్టం. Because travel చేసినంతసేపు మా హస్బెండ్ తన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ కానీ, లేకపోతే ఆ వెళ్ళిన ప్లేస్ గురించి తనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా నాతో షేర్ చేసుకుంటారనమాట. అందులో కొన్ని చాలా ఇన్ఫర్మేటివ్ ఉంటాయి, కొన్ని ఫన్నీగా ఉంటాయి, కొన్ని సీరియస్గా ఉంటాయి, కొన్ని కోపం తెచ్చేలా ఉంటాయి. రకరకాల ఇన్ఫర్మేషన్ అంతా మొత్తానికి ఆయన ఎలాగైతేనే నాతో షేర్ చేస్తూ ఉంటారు. మా ఇద్దరి మధ్యలో ఏమైనా సీక్రెట్స్ కానీ లేకపోతే పర్సనల్ స్పేస్ లాంటిది ఏది ఉండదు. ఓపెన్గా అన్ని షేర్ చేసుకుంటాము. మనసులో ఒకటి బయటకు ఒకటి ఎప్పుడు అలా ఉండమన్నమాట. ఏదంటే అది ముఖం మీద మాట్లాడేసుకుంటాం. అలానే ఉండాలండి. అది పార్ట్నర్ దగ్గర అయినా సరే, లేకపోతే among your family, friends, relatives, whoever it may be, మీ మనసుకి ఏదనిపిస్తే అది ఓపెన్గా చెప్పాలి. కానీ మనసులో ఒకలాగా బయటకు ఒకలాగా ఉండకూడదు. నా ఇద్దరం అలానే ఉంటాము కాబట్టి కొంతమందికి మేము నచ్చుతాం, కొంతమందికి నచ్చము. సరే, ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మీతో మాట్లాడుతూనే కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు రష్ ఉంటుందా ఖాళీగా ఉంటుందో వెళ్ళి చూస్తే కానీ తెలియదు. ఇంకా ఈరోజు టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. ఫ్రీ లైన్లో విత్ ఇన్ 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కానీ మా ఆయన అసలు అలా కాదనమాట, టికెట్ కొనే టెంపుల్లోకి వెళ్తారు. సో మొత్తానికి 100 రూపీస్ టికెట్ అనుకుంటా, if I'm not wrong. So అది తీసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. ఖాళీగా ఉంది చూసారు కదా, పక్కన ఫ్రీ లైన్ కూడా తిన్నగా నడుచుకొని వెళ్ళిపోవడమే. కానీ ఈ మనిషి ఎందుకు టికెట్ కొన్నాడో నాకు కూడా తెలియదు. సో మొత్తానికి అలా ఇంకా అమ్మవారికి మనం చేత్తోనే పాలు, కుంకుమ, పసుపు అభిషేకం చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ వీడియో క్యాప్చర్ చేయడానికి చూశాను, కానీ ఎందుకో భయం వేసింది. అంత డైరెక్ట్గా అమ్మవారిని చూపించచ్చో లేదో నాకు తెలియదండి, అందుకని చెప్పేసి వీడియో ఏమీ షూట్ చేయలేదు. సో మంచిగా పూజ చేసుకున్నాము, అమ్మవారిని కళ్ళారా చూసి దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీ అయిపోయాను. అమ్మవారి దర్శనానికి 2 సార్లు వద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు. బట్ ఈ రోజు అనుకోకుండా మా ఆయనతో పాటు వెళ్ళి దర్శనం చేసుకున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి దర్శనం అయిన తర్వాత ప్రసాదం తీసుకొని రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నా. సాయంత్రం పూజ కోసం హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంతకీ కార్తీక పౌర్ణమి నోముల పూజ అంతా ఎలా జరిగింది అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు కేదారేశ్వర రథ నోముల బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.